హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఏంటంటే నేను ఇంకా పొద్దున్నే లేసాను. పిల్లలకైతే క్యారేజ్ కట్టాలని అన్నీ రెడీ చేశానండి. వంట అయితే చేస్తున్నాను నేను. ఇంకా మా ఆయన పిల్లలు అయితే ఇంకా లెగలేదు. అంటే సెవెన్ థర్టీకి అలా లేపుతాను అనమాట. ఇప్పుడు ఏడైంది టైము. ఏడున్నరకు లేపితే వాళ్ళు ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్కూల్ అనమాట. ఇంకా లేచి ఇక రెడీ అయ్యి అన్నం తినేసి ఇంకా వెళ్ళిపోతారండి. అన్నం అంటే ఇంక ఏదంటే అదే తింటారు. నేను టిఫిన్ పెడితే టిఫిన్, లేదంటే అన్నం అయినా తినేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా మా ఆయన కూడా పడుకున్నారు. ఇంకా ఈరోజు అయితే ఖాళీయే, మరి ఇక మన దగ్గరికి వెళ్ళే పని కూడా ఏమీ లేదనమాట ఆయనకి. ఇంకా అందుకనే ఇంకా పడుకున్నారనమాట. నేనైతే ఇప్పుడు వంట అది చేస్తున్నా కదండి. అన్నం వండేసి చారు పెట్టాను. నేనైతే అలసందలు కూర వండుతున్నా, టమాటా వేసి. ఇంకా టీ పెట్టా. టీ పెట్టిన తర్వాత అయితే మా ఆయన లేపుతాను. రెండు ఒకసారి మీకు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, చింతపండు చారు అయితే పెట్టేసి అన్నం పెట్టేశాను. ఇంకా టీ అయితే మరుగుతుంది. టీ మరిగిన తర్వాత ఇంకా మా ఆయన కూడా లేపుతా. ఇక్కడైతే కూర అయితే అవుతుంది. టమాటా వేసి బర్బాటి చేస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి, ఇప్పుడు ఇవైతే అదే అండి అలసందల బర్బాటి అన్నా కూడా. మరి వీటిని మీ ఏరియాలో ఏమంటారు ఒకసారి నాకు కామెంట్ చేయండి. అంటే ఒక్కో చోట ఒక్కో రకంగా అంటారు. తెలంగాణలో అయితే బొబ్బర్లు అంటారు, వైజాగ్లో అయితే బర్బాటి అంటారు. మాకు ఇటు సైడ్ ఏమో మాకు ఇటు సైడ్ ఏమో మేము అలసందలు అంటామన్నమాట. మీరేమంటారో కామెంట్ చేయండి. కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి కర్రీ. మా పిల్లలైనా సరే నేను నాకైతే చాలా ఇష్టం అండి. ఒకసారి నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ వండారనమాట. అప్పటి నుంచి నేను ఈ కూరకి ఫుల్ ఫిదా అయిపోయాను. ఇంకా అప్పటి నుంచి నేను కూడా చాలా ఇష్టంగా తింటా. అంతకుముందు ఎలా ఉంటాయో ఏంటో అవి తినేదాన్ని కాదు. కూర తిన్న తర్వాత అయితే నాకు అసలు చాలా అంటే చాలా నచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా ఇవి చేస్తూ ఉంటాను అనమాట. మా ఆయనకు కూడా టమాటా వేసి చేస్తే చాలా ఇష్టం అండి కర్రీ. టమాటా వేసి చేస్తే ఇంకా ఏదైనా చక్కగా తినేస్తారు ఆయన. ఇష్టం. ఫ్రైల కంటే కూడా టమాటా వేసి చేయాలి, అప్పుడు ఇంకా ఏ కర్రీ అయినా సరే ఇంకా వంక పెట్టుకోకుండా చక్కగా తినేస్తారు. నేనైతే ఇంకా చారు పెట్టా ఇందులోకి, నంచుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నానండి కూరలో.
ఉప్పు పసుపు వేస్తే చక్కగా మగ్గిపోతాయి కదా. నేను ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇంకా పెట్ మూత పెట్టి పెట్టేస్తాను, చక్కగా మగ్గిపోతుంది. కొంతమంది ఉడకపెట్టుకుంటారండి, అంటే అంటే ఆ ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. కొంతమందికి ఉడకపెట్టకపోతే పచ్చివాసన వస్తాయేమో అని, అలాంటప్పుడు ఉడకపెట్టుకుంటారు. నేనైతే ఎక్కువసేపు ఇట్లా మగ్గపెట్టేస్తానండి, అప్పుడు ఆ పచ్చివాసన అనేది మొత్తం పోయిద్దన్నమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మీలో ఈ కూర ఎంతమందికి ఇష్టమో అలాగే కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే అయిపోయింది కదా, మూత పెట్టేసుకుంటున్నాను నేను. ఇంకా టీలో అయితే పంచదార వేసేసుకుందాం అండి. టీలో కూడా నేను ఎప్పుడు పంచదార మరిగేటప్పుడు, అదే మరిగిపోయాక ఇంకా ఆఫ్ చేసే ముందు వేసుకుంటాను నేను. నాకు అది అలవాటు అనమాట, టీలో అట్లా పంచదార వేసుకోవడం. మా ఆయనకి టీ అయితే ఇచ్చేసానండి. ఇంకా నేను కూడా టీ తాగేస్తున్నా. టీ తాగిన తర్వాత అయితే పిల్లల్ని లేపుతాను. కళ్ళు తెరు. పిల్లలకైతే క్యారేజీలు పెట్టేశానండి. ఇదిగోండి, కూర అయితే అసలు ఎక్సలెంట్గా ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. వాళ్ళకి అన్నం కూడా పెట్టేసా. ఇంకా దోశలు వేద్దాం అనుకున్నా కానీ ఇంకెందుకులే అని చక్కగా అన్నం పె ఇలా కూర వండి చారు పెట్టినప్పుడు వాళ్ళు అన్నం తినడానికి ఇష్టపడతారండి. అందుకని చెప్పేసి వాళ్ళిద్దరికి అన్నం అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం కూర వేసి చారు వేసి ఇచ్చేస్తే తినేస్తారు వాళ్ళు. అంటే పొద్దున్నే టిఫినే ఉండాలి, టిఫినే తినాలని ఏం ఉండదండి వీళ్ళు. ఇంకా పా ఏం పెట్టినా ఇక ఏం మాట్లాడరు, ఇక తినేస్తారు చక్కగా. తినేసి అయితే వెళ్ళిపోతారనమాట. చక్కగా నేనైతే కూర వేసేసాను, కొంచెం కొంచెం చారు కూడా వేసి ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తారు. కూర అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది అసలు. ఇప్పుడైతే వాళ్ళకి క్యారేజీలు పెట్టేశాను కదండి, ఆ బ్యాగుల్లో సదిరేసి వాళ్ళకి అన్నం ఇచ్చేస్తాను, తినేస్తారు. టైం అయిపోతుంది కాబట్టి అన్నం పెట్టేశాను. ఇంకా వీళ్ళిద్దరైతే తినేస్తున్నారండి. ఇంకా టిఫిన్ వేసినా కూడా వీళ్ళు తిన్నన్నారు. అయినా అన్నమే ఇష్టంగా తింటారు. ఇక చారు వేసుకుని చక్కగా కూర నంచుకుని, చిన్ని బాబుకి అయితే మరీ ఇష్టం. చిన్నబాబు కూర బాగుందా?
బాగుంది.
తినేసి అయితే బయలుదేరిపోతారండి త్వర త్వరగా. టైం కూడా ఎయిట్ థర్టీ అయింది, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్కూలు. అంటే ఈ ఇది పది నిమిషాలు ఫాస్ట్లే అండి, నేనే పెట్టాను ఎందుకంటే త్వరగా రెడీ అవ్వరని చెప్పేసి. ఇంకా మా ఆయనేమో వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు ఆ వీడియో. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే రెడీ అయిపోయారు, ఇంక వెళ్ళిపోతున్నారు. టైం అయిపోయింది, పైన గడ తీయాలి.
బాయ్.
బాయ్ నాన్న,
బాయ్.
బాయ్. ఏంటి కదా ఏంటి కదా అంటున్నా. ఇవాళ ఫ్రైడే కదండి, ఇంకా సివిల్ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఏంటి పదా, టిఫిన్ వేస్తాను నీకు.
చట్నీ చేస్తున్నా ఏంటి?
ఇదిగో ఇడ్లీ పెట్టాను మన ఇద్దరు కొంచెం ప్లేట్లు.
మరి పిల్లలు ఏం తిన్నారు?
వాళ్ళ అన్నం అదే చిక్కుడు అలసందలు ఉండే కదా,
మరి అన్నం తినేసేవాడిని నేను కూడా.
చూడు ఎవరో వచ్చారు. వేడిగా ఉన్నాయి, కాలిపోతుంది.
గట్టి చట్నీ చేసావా?
గట్టి చట్నీ బాగుంది,
పలసగా చేస్తావు ఎప్పుడు.
చేస్తా కానీ గట్టిగా కూడా బాగుంది.
ఉహు.
ఎప్పుడు ఒకేలా ఎందుకు,
టమాటా పచ్చడి ఏం చేయలేదా?
మన ఇద్దరికేగా. తిను, బాగుంది. పిండి కొంచెం పులిసింది.
ఉమ్?
ఏంటి ప్రోగ్రామ్ పెట్టారు?
నేనేంటి
టైలరింగ్ టైలరింగ్ జాకెట్ పీస్ కటింగ్ చాకు పీస్ ఎక్కడ లేదు కదా, అప్పుడు ఇంట్లో కట్టుకున్నాను.
టైలరింగ్ జాకెట్ కొట్టుకుందామని వచ్చా. అవును అబ్బాయి, అవును కుట్టేది నేనేగా,
అందుకే
చాలామంది అడుగుతున్నారు మిషన్ ఉంది కానీ మీరు మిషన్ కుడతారా కొట్టరా అని.
ఇది పెట్టు ప్లేటు.
వచ్చా మీ ఇద్దరికి నేర్చుకుంటున్నారా?
మాకెందుకు రాదు మిషన్.
నువ్వు నేర్ నువ్వు నేర్పిస్తే కుడతా నేను.
అదెందుకు ఇస్త్రీ?
అది
నాకు తెలిసి మళ్ళీ ఎందుకు బాగుంది కదా,
కుట్టేది మనదే.
జాకెట్లు కుట్టుకుంటున్నారు ఇప్పుడైతే.
బిజీ బిజీ జాకెట్లు కొడుతున్నాను.
పదిహేను చీరలు కొన్నావా
పదిహేను.
నువ్వు?
చీరలు అయితే కొనలేదు కానీ నేనైతే ప్రస్తుతానికి జాకెట్ కుట్టుకుందామని మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. మిషన్ ఉంది కదా మా అక్క దగ్గర, నా దగ్గర అయితే మిషన్ లేదు. మిషన్ అయితే ఇంతవరకు ఉండేది, అది పనిచేయట్లేదని చెప్పి ఉల్లిపాయ వేస్తాను. నాలుగు ఐదు లక్షలు టూ పాయింట్ త్రీ
అది ఎందుకు అలా అవుతుంది మనిషి?
ఐదు
కాళ్ళచారు వేడి చేసావా?
ఐదు మూడు
సూపర్ కాళ్ళ చారు అది అసలు. నిన్న నువ్వు తినలేదు కదా సరిగ్గా.
ఏం చేస్తున్నావు ఇప్పుడైతే?
ఆమ్లెట్ వేస్తున్నా, స్పైసీ ఆమ్లెట్ వేస్తున్నా. నేను పసుపు వేయనండి ఆమ్లెట్లో, మా ఆయనకు నచ్చదు పసుపు వేస్తే. ఎందుకు నువ్వు నీకు నచ్చదు?
ఆ పసుపు కలర్లో ఉంటే తినబుద్ధి అవుతుంది.
కొన్ని పసుపుని ఏమన్నా కలర్ ఫుడ్ కలర్ వేసి గ్రీన్ ఏమన్నా చేయనా, బ్లూ కానీ? పసుపుకి పసుపుగా ఉండిద్దని పేరు వచ్చింది అలా పసుపు అని. మరి కారంకి
ఎర్రగా ఉండిద్దని కారం అంటారు,
ఎర్రగా ఉంటే ఎర్ర అనాలి, కారం అనాలి. కారం కారంగా ఉండిద్దని కారమా,
ఎర్ర కారం అంటారు.
ఉప్పగా ఉండిద్దని ఉప్ప?
కాలచారువా నిన్న వండింది అయితే అస్సలు తినలేదండి, అలాగే ఉండిపోయింది. పిల్లలు కూడా తినలే. అంటే మొన్న రెండు రోజుల క్రితమే తిన్నారు, అందుకని చెప్పి ఇంకా నిన్న ఎవరు తినలేదన్నమాట. ఇంకా వీళ్ళ చెల్లె వాళ్ళు అయితే మిషన్ కుట్టుకుంటానని వచ్చింది. మిషన్ మరి ఇంకా స్టార్ట్ చేయలే, సరే భోజనం చేశాక స్టార్ట్ చేద్దాం కానీ అని అయితే చెప్పాము.
నిద్ర వచ్చేస్తుంది ఫుల్ నిద్ర నాకు ఎందుకనో.
ఇంకా సరే కాలచారు ఉందిగా ఆమ్లెట్ వేసుకొని తినేద్దామని అని చెప్పి ఆమ్లెట్లు అయితే వేస్తుంది అనమాట సంజు.
ఫోర్ ఎగ్స్ ఇవి, ఒకటే ఆమ్లెట్.
ఓకే ఫ్రెండ్స్, ఆమ్లెట్ అయితే వేస్తున్నా. ఎందుకంటే కాల్చారువా ఉంది కొంచెం. నేను ఇవాళ అలసందలు వండాను కూర, సూపర్ కర్రీ అది మాత్రం. ఇంకా సర్లే నంచుకుంటారులే అని చెప్పి ఒకవేళ సరిపోదేమోనని క్యారేజీలు కడితే అసలు నాకు ఎంత కూర వండినా సరిపోదండి. అందుకనే ఇంకా ఆమ్లెట్ ఏమైనా వేసుకొని తినేయచ్చులే అని చెప్పి అనుకున్నా పొద్దున్నే. ఈ కాల్చారువ కూడా ఉంది కదా, మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఇంకా వీళ్ళ ముగ్గురే రెండు రెండు ముక్కలు వేసుకుంటారులేండి. ఇంకా నేనైతే చేసుకోను, నాకు ఎందుకంటే నాకు ఇష్టమైన కూర వండుకున్నాను నేను ఈరోజు. అలసందలు చారు వేసుకుంది అంటే అసలు స్వర్గమే, అంత టేస్టీగా ఉండిద్ది అనమాట. ఇంకా మళ్ళీ ఇన్నట్లు వేయలేక నేను ఒకటే వేసేసాను. ఇంకా మా చెల్లెళ్ళు వీళ్ళు వచ్చారు, ఇంకా నలుగురు నాలుగు ముక్కలు తీసుకుని తినేయచ్చులే. అదే పిల్లలు ఉంటే ఇంకా సపరేట్ సపరేట్గానే వేయాల్సి వచ్చేది, వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి. దిష్టి పెట్టావా ఏంటి?
నాలుగు వేస్తే అలాగే వచ్చింది. ఏ అట్టైనా
ఎందుకు నేను తిప్పుతా బాగానే,
రెండన్నా వేసుకోవాలి.
నువ్వు దిష్టి పెట్టి ఉంటావు. ఇది నా అట్టు నాకు వేయకుండా కలిపేసింది. అది చూసా, టాలెంట్ ఉండాలబ్బా ఎలాగైనా.
ఆ మంట తగ్గించు, మాడిపోతుంది. సిమ్లో పెట్టేయాలి అట్ట ఎప్పుడైనా.
అంటే అవునులే, సిమ్లోనే పెట్టాను. ఒకసారి పోయి ఇది పెట్టవా ఒకసారి ఫోను? అదిగో చూడు, అది ఎలాగైనా వద్దు.
ఇప్పుడు పెట్టినట్టున్నావు మాడిపోయాక.
ఇప్పుడు నేనేం పెట్టలే, ఫోన్ ఫోన్లో వీడియో తీస్తూనే ఉన్నావుగా, ఎక్కడో ఒకటి ఉండిద్దిగా క్లిప్పు. నేను ఇప్పుడు తగ్గిస్తే కానీ ముందే పెట్టేసాలే పెనం, ముందే పెట్టడం కలుపుకునేటప్పటికి అది కొంచెం హీట్ ఎక్కువైంది, అందుకనే కొద్దిగా మాడింది. కొద్దిగా మాడిందిలే, అందుకే నీ మొహం కూడా మాడిపోయిందని నాకు తెలుసు. నీకు ఆమ్లెట్ సిమ్లో పెట్టి వేయమంటావు ఎప్పుడు, కోపం వచ్చింది నీకు ఆమ్లెట్ మాడిందని.
నీకేం కూర ఉంది?
అలసందలు గారు ఉండాలని చెప్పారు కదా, కళాయి ఊరు అంత ఉంది, కూరలేదు అందులో.
క్యారేజ్ పెట్టా పిల్లలకి?
చిన్ని బాబు అయితే పొద్దున్న అడిగి మరీ రెండు సార్లు వేయించుకుంది అన్నాడు.
కాల్చారులో తినమని పోయావు పొద్దున్న, నిన్న తినలేదుగా.
వాళ్ళు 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 అసలు తినట్లే, వాళ్ళకి చిరాకు వచ్చింది వాళ్ళకి.
చాలా ఇబ్బందులు పడుతుంది మిషన్ అవుతారా ఎందుకు
నిన్నే తినలేదు, ఇంకా పొద్దున్నే తింటారు వాళ్ళు.
అంటే అది అవసరం అనేసి నేను కరెంట్ తక్కువ వస్తుంది, కరెంట్ తక్కువ వస్తుందని చెప్పి. అది కింద ఒక అంత వచ్చిందని చెప్పారు. మళ్ళీ అదేమైంది? అది మరి
ఇక్కడే దీంతోనే చేసేసుకున్నాం అనుకో, కాలదు చెయ్యి మళ్ళీ తర్వాత. ఊరినే ఏదో వేసాలండి నంచుకోవడానికి అని చెప్పి,
బాగా చేశాడు అని
వీటితో పాటు ఉంటుందిలేని నంచుకోవడానికని వేసా. ఉల్లిపాయలు అవి ఏమీ వేయలేదు.
అది కాదండి, మనం ఉదయం వెళ్ళాము కదా, ఎందుకు చేసాం మాట్లాడని చెప్తాను కదా,
తినేద్దాం ఇంకా,
ఉమ్.
పదా మరి.
మరి ఈయనేమో ఆ, చెప్పండి. అదే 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 అదే. ఉమ్.
తిందామా ఇంకా?
తిందాం.
అంతకు మూడు అంటే పైకి పక్క మట్టి చాలా పడుతుందిగా, మూడు
అట్ట వేయించుకున్నావా నీకు?
ఆమ్లెట్ ఏమన్నా వేసింది.
ఎకరాలు ఎక్కువ అవుతాయి కదా, మూడు పైన అవుతుంది, మూడున్నర అవుతుంది అది.
ఏ
అలసందడకాయ ఇది, అలసందలకాయ.
లోడ్ చాలా పడుతుంది. టౌన్ కదా మొత్తం, మీరు చూసారు కదా, సగం దాకా మట్టి ఏం లేదు, కాలువే ఉంది మొత్తం.
అలసందల కూర ఉంది, కాలుచారు ఉంది,
ఎదర పడుతుంది అందుకే సగం
ఆమ్లెట్ ఉంది,
ఆమ్లెట్, నీకు ఇష్టమైన టమాటా రసం,
దాకా ఉంది, సగం నుంచి మట్టే పడుతుంది మనకి. మనకి ఏదైతే
టమాటా రసం.
వైట్ రైస్. సంగటి అయిపోయిందమ్మా,
ఏ కాదు తక్కువ కూడా రాదండి మనకేం. మినిమం పోషన్ వచ్చేపాటు మూడున్నర పైన. మీరు ఆయన గబ్బుకున్నానంటే అసలు గది ఒక గది అనుకొని చెప్పారు కానీ మూడులోనే ఆయన బాత్రూమ్ ఉన్నాడు అని చెప్పేసి అంత తగ్గి చూడండి, తగ్గేలాకి అవకాశం ఉంటే కనుక మాట్లాడదాం, ఏమనుకోనే ఎవరికైనా.
పాడైపోయింది ఏంటి?
అందుకే
ఉమ్.
నువ్వు తర్వాత తిందు కానీ ముందు దానికి పెట్టు.
నా మనసులో ఏంటంటే పదకొండున్నర పెడదామని, పదిన్నర పదకొండు
బాగుంది.
ఉప్పు సరిపోయిందో లేదో చూసావా?
పెడదామని, పదిన్నర పదకొండు.
ఎందుకు తిట్టుకుంటావే?
అచ్చరో కూడా పెట్టి
ఏంటి అది అంత పంచాయతీ అండి, అది భూమి తేడా సంబంధం లేదు అసలు, అంతా ఓన్లీ పంచాయతీ.
అసలు మామిడికాయ పచ్చడి అంటే నా ప్రాణం.
అందులో నూనె తప్ప పచ్చడి అయితే
ఆ, సైడ్ కట్టుకుంటే మనం ఏం చేసుకున్నాం, సైడ్ కట్టుకుంటే వాల్యుయేషన్ బట్టి మనం ఆలోచించింది.
ఈ నూనె రెండు స్పూన్లు కానీ చేపల పులుసు మనం చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది చేపల పులుసు.
చిన్న కావాలని అంత అడిగామంటే దానికి కొంచెం వాల్యుయేషన్ ఉంటుంది కదా.
ఇంకెందుకు మామిడికాయ పచ్చడి తినొచ్చు కదా, చేపల పులుసు చేసుకోండి. ఎందుకు
బాగుంటుంది చేపల పులుసు మామిడికాయ పచ్చడిలో నూనె వేస్తే
పానం పెద్దది అంటే పెద్దోళ్ళు కాదంటలే, సగం పెద్దది కాబట్టి పెద్ద లేకపోతే పంచాయతీ మనం అందరికీ పడుతుంది పంచాయతీ కాబట్టి ఈ ఎనిమిది వంద
నీకు వేడన్నం పెట్టినా ఇది పెట్టాను, ఇది వేడిదే,
నువ్వు ఏదైనా పర్లేదు.
ఇదే తిను మెత్తగా జుర్రున
బాగుందా పచ్చడి?
చాలా బాగుంది.
కొంచెం పెట్టమ్మా చాలు.
జర్రును జారిపోద్ది. నీకు ఇదైనా
వద్దు,
గుడ్డు
గుడ్డు తర్వాత వేసుకుంటాను నేను.
నేను తినేస్తాను అప్పుడు.
కాల్చారు వేసుకుంటాను నేను.
వేసుకోండి అయితే.
ఎయ్యి
అందులో కలిపేసి తీయి ఒక నిమిషం.
ఏంటి వెరైటీస్, ఏంటి స్పెషల్ ఏంటి ఏంటి?
చికెను చింతపండు పులుసు చేయి.
అది అదే బాగుంటుంది.
కారం కూర కానీ నాటుకోడి కానీ అలాంటి పొలాల్లో అలాంటివి వండుకోవాలి.
కారం కూడా ఒకటి తీసుకుని వెళ్ళిపోయి, కత్తి ఒకటి, దొంగ ఒకటి, నాలుగు తాటాకులు తీసుకెళ్ళి మొత్తం అక్కడే కాల్చుకొని చక్కగా నీట్గా పొలాల్లో వండుకొని ఒక పొయ్యి వేసుకొని ఒక చాప
ఒకటి చాలు, రెండు.
ముందే ఇచ్చేస్తుంది రివ్యూ.
వేసుకొని తిందాం అందరం కలిసి.
ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి అవి కూడా అవసరం లేదు, చెట్లు ఉంటాయి అక్కడ.
ఓ పది మంది అవుతాం అందరం, పది మంది.
ఆ? మొత్తం ఎందుకు?
మన నలుగురు వస్తే వాళ్ళిద్దరు వస్తారు.
కాదు.
నాన్న వస్తాడా?
కాలచారం అయితే నిన్న చేశారు, ఎక్సలెంట్గా ఉంది. నిన్న సంగటి చేశారు కానీ కొంచెం నాకు ఒంట్లో బాగోక నిన్నైతే తినలేదండి నేను. ఇంకా ఇవాళ వేడి చేసి వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది,
నోట్లో ఎత్తే కరిగిపోతుంది.
గుడ్డట్టు సూపర్గా ఉంది. నా గుడ్డట్టు ఎవరు చెప్పలా.
ఆమ్లెట్ ఆమ్లెట్ అయితే సూపర్.
ఆ వీడియోలో ఎలా చూసావా?
చూసా, వాళ్ళకి తెలియదుగా పాపం.
కానీ బాగుంది, మంచి చూస్తుంది కదా. ఇలా ఇంకా బాగుంటాడు.
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
అచ్చారా అడిగితే కుట్టాను.
రెండు గంటల నుంచి నిద్రపోనివ్వకుండా కుట్టింది మరి జాకెట్. తర్వాత ఏమో ఆ పార్ట్లు పార్ట్లు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేసింది, మర్చిపోయాను. రెండు నైటీలు తెచ్చుకుందిగా, అవి కుట్టేసుకుంది నీట్గా.
నా ఆరు జాకెట్లు ఉన్నాయి, నేను రేపు వారంలో కుట్టాలి జాకెట్లన్నీ.
వెయ్యి కుట్టిందిగా జాకెట్ తెచ్చి చూపిద్దాం సరే, నీట్గా కుట్టిందిగా.
ఏంటి అన్ని తిత్తులు తిత్తులు, నా రాకపోతే అడగాలిగా నన్ను. తిత్తులు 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 కుట్టేసుకుంది.
మళ్ళీ కాలు వాసిపోయింది, నొప్పి వచ్చేస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటుంది.
ఏంటి మళ్ళీ మోటార్ మిషన్ అంటే కాలు వాసిపోయింది అంట దానికి, తొక్కి మీద కష్టపడి.
టీ పెట్టావు ఎందుకే?
నా కప్పులో ఈ నందిని.
అచ్చారాం లేపమాకలే, పడుకొని లేసా తాగుతాడు. లేపేస్తాయండి, పడుకున్నాడుగా.
ఏ వద్దులే పడుకొని
టీ మళ్ళీ పెడతాను, బాగోదు.
వేడి చేసి ఇవ్వచ్చులే.
ఏది జాకెట్ చూపించలే నువ్వు ఇంకా.
ఈ మధ్య నా పరువు తెస్తున్నావు.
లేచిన కానీ వెళ్ళిపోదాం అంటాడు.
జాకెట్ కుట్టాను ఇందాక చెప్పావుగా, నేను జాకెట్ కుట్టేస్తున్నానని.
సూపర్గా కుట్టా జాకెట్.
టైం చూసావా ఎంత అయిందో? మూడున్నర అయింది. నేను నాలుగింటికి వీడియో పెట్టాలి. నువ్వు జాకెట్ చూపిస్తే నేను వీడియో ఎండ్ చేసేస్తా. ఏది
చూపించను నేను.
అది నా కొంచెం కొట్టవే నాకు రాదంటే నేను కుట్టేదాన్ని. నేను కట్ చేసి వచ్చి చక్కగా పడుకున్నా నేను.
కొట్టేదాన్ని ఎంత కొట్టుకున్నా.
అవును నాకు అసలు అడగాలిగా, నాకు రావట్లేదని చెప్పాలి.
నువ్వు పడుకుండిపోయావుగా,
అరే సెట్ అయితే
అవును అసలు రానప్పుడు అది పక్కన పెట్టి లేచాక అడిగితే అక్కడికే చెప్పా, ఇవన్నీ జాయింట్లు చేయి తెలియనప్పుడు నన్ను అడిగాను. పిచ్చి పిచ్చిగా తిత్తులు తిత్తులుగా అసలు ఇలా ముడేసినట్టుగా.
నువ్వు పడుకుండిపోయావు కానీ అడగలేదు ఇంకా, దానికి వచ్చినట్టు కుట్టేసింది అది.
అవును రానప్పుడు పక్కన పెట్టాలి మరి.
నేర్చుకున్నప్పుడు ఒకటి పోయిద్ది, అది కాదను.
అందుకేగా పక్కన పెట్టేసి నైటీలు కుట్టుకుంది.
నైట్ కుట్టుకున్నా.
చెడగొట్టి పెట్టింది పక్కన. నా అన్నయ్య వచ్చే వారంలో కొడతా, మా వాళ్ళు అందరూ పెట్టిన చీరలు ఉన్నాయి మొన్న పుట్టినరోజుకి. ఇంకా మా చెల్లి ఇంకా పెట్టలే, పెడితే అవి కూడా కలిపి కుడదామని చూస్తుంది.
పుట్టినరోజు కట్టుకుంది మరి ఎవరు చీర?
అందుకేనా ఇప్పుడు ఆ చీరలు కొట్టకుండా ఉంచుకున్నావు. ఈ రెండు చీరలు కూడా వస్తే మొత్తం ఎనిమిది వస్తాయి.
అది కూడా పెడితే అప్పుడు కట్టుకు కుట్టుకుందాంలే అనేసి.
ముందు మీరు పెడితే నాకు.
నువ్వు ఆ రెండు చీరలు కూడా పెట్టేస్తే మొత్తం కలిపి ఒకేసారి కుట్టేసుకునిద్ది.
ఆహా, ముందు ఒక ఆరు చీరలు పెట్టాను అనుకో, దాంట్లో రెండు చీరలు ఇచ్చేస్తా.
నువ్వు కుట్టేసుకుంటావు మళ్ళీ.
నీకు అమ్మో నేను అసలు అబ్బో నొప్పి వచ్చేస్తుంది కాదు.
టీ పెట్టావు నువ్వు ఎందుకే?
నేను మొన్నటిదాకా కుట్టేదాన్ని, ఇప్పుడు అసలు కుట్టలేకపోతున్నా ఫ్రెండ్స్.
సిమ్లో పెట్టు.
అంటే ఈ సైడ్ నొప్పి వస్తుంది కూర్చొని ఎక్కువసేపు కుట్టినా.
మిషన్ ఎవరికైనా కావాలంటే అడగండి ఫ్రెండ్స్, అమ్ము అమ్మేద్దాం.
అన్ ఎందుకు నాయ నేను కుట్టుకుంటా ఎప్పుడైనా, నేను కుట్టుకోవాలిగా నాయైనా, అప్పుడు ఒకటి ఎప్పుడు ఒకటి నాయ కుట్టుకుంటా నేను. అమ్మేస్తే ఏమొచ్చింది?
ఆ మెషిన్ సౌండ్కి పడుకోనివ్వలేదు, ఆ జాకెట్ కొట్టలేదు,
ఫాస్ట్ కుట్టేస్తుంది, పరిగెత్తించేస్తుంది దాన్ని. ఇంకేం
మళ్ళీనేమో కాలు నొప్పి వస్తుంది అంటుంది, ఆ జాకెట్ కొట్టలేదు.
వాసిపోయింది కాలు, వాసిపోయింది కాలు అంటుంది ఎంతసేపు. ఇంకా అది మా నన్ను పడుకోనివ్వలేదు, అది జాకెట్ కొట్టలేదు, అలా చేసుకుంది. ఇంకా ఇంకా తర్వాత నిదానంగా నాకు చెప్పడం ఎట్లా కుట్టాలి. అయినా మామూలుగా కుట్టేదేమో ఒక ఎప్పుడు నాకు తెలియదు మరి అది.
అంటే ఆ మోటార్ మిషన్ అలవాట్లేదంట. మామూలు మిషన్ అయితే ఈ పాటికి నేను నాలుగు జాకెట్లు కుట్టేసుకునేదాన్ని. ఈ మిషన్ అలవాటు లేక అది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, నా కాలు నొప్పి వచ్చేస్తుంది, అందుకే కుట్టలేకపోయాను నేను అని చెప్తుంది. రేపు తాడేసుకొని కుట్టుకుంటా కావాలంటే నేను నీట్గా.
ఏంటే బాబు
తాడేమంటుంది, మోటార్ ఆపేసి తాడేమంటుంది.
రేపు తాడేసుకొని కుట్టుకుందే కానీ సర్లే, ఏది టీ తేలా ఇంకా నువ్వు?
తాడేసి కుట్టేస్తా. ఎందుకు కుట్టిన తాడు? అది కొత్తగా నాకు టీ మరగద్దండి.
గంట అయింది.
తీస్తే తాగదామని చూస్తున్నా నేను కూడా. లేపేసింది పడుకున్న వాళ్ళని. ఇప్పుడు ఆ అబ్బాయిని కూడా లేపేస్తానండి వచ్చి.
ఇప్పుడు లేపేస్తాను అంటుంది. అదే కాసేపు పడుకున్నామంటే వద్దొద్దు లేచిపోతాడు అంటుంది.
లేపేస్తుంది, లేపేస్తే లేకకుండా ఏం చేస్తుంది?
జాకెట్ సరిచే,
జాకెట్ అంట సరిచేయి నువ్వు.
వడవ శంకుస్థాపన చేసిందని నేను పూర్తి చేయను.
రేపు తాడేసి నువ్వే అంటే కుట్టుకో అయితే.
అది సరిచేయమను నాకు రాలేదు.
నువ్వు కుట్టింది లేదు పెట్టింది లేదు, కానీ ఇళ్ళన్నీ మొత్తం కటింగ్ చేసి గుడ్లో ఇస్త్రీ పెట్లు అన్నీ తీసావు. దానికి ఆ మోటరు మిషను సెట్టింగ్ అంతా చేయించావు.
అసలు నేను ఆ మిషన్ కుడితే బాగా తెలియను కూడా తెలియదు. నేను అక్కడ మిషన్ కుట్టుకునేదాన్ని, ఆయన చక్కగా టీవీ చూసుకునేవాడు. అసలు
ఇది తీసి ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయింది. అదే ఒక కడా గడా గడా గడ సౌండ్ వస్తుంది.
ఎందుకు కాదు, మొన్నే కుట్టా నేను రెండు నెలల క్రితం.
ఇప్పుడు ఎందుకు నన్ను తినేస్తున్నావు?
నువ్వు వెళ్ళి టీ తా.
టీ మరగద్దండి.
నాలుగు అయిపోతుంది, నేను వీడియో పెట్టాలి. ఇంకా ఈ వీడియో ఎప్పుడు ఎడిటింగ్ చేయను, ఎప్పుడు పెట్టను నేను.
పచ్చడి ఇచ్చినా
ఏదో ఒకటి. సరే ఓకే, అయితే ఇంకా టీ తాగేసి అయితే వీడియో అప్లోడ్ చేసేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి.
నాలుగింటికి రావచ్చు, లేకపోతే ఒక పావు గంట లేట్ అవ్వచ్చు, కానీ ఇప్పుడే వచ్చింది వీడియో ఇది.
ఇవాళకి ఇదైతే వీడియో. మరి నన్ను అది పడుకోనివ్వలేదు, మమ్మల్ని పడుకోనివ్వలేదు, ఆ మిషన్ కొట్టలేదు, అట్లా చేసింది. ఇంకా కట్ చేయమంది, ఓ తినేసింది పొద్దున వచ్చి. ఇంకా కట్ చేసి ఇచ్చా సరేలే అని. అయినా చెడగొట్టేసుకుంది జాకెట్. ఇంకా మరి ఏం చేసిద్దో మళ్ళీ సరి చేయమంటుంది, చూస్తాను నేను తర్వాత. సరే అయితే ఇంకా సరి చేస్తా, సాగదీసేసింది. ఇంకా సరి చేసి ఎట్లా కొట్లా కొడతా మళ్ళీ ఇంకా వేసుకునేది. అది విషయం. మరి ఇవాళ ఇదైతే వీడియో. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో ఎందుకు ఎండ్ చేస్తున్నా అంటే టీ ఇవ్వట్లేదు, అది నాలుగు దాటిపోతుంది,
వచ్చింది ఇక.
ఇదిగో
నాలుగు దాటిపోయిందని చెప్పేసి ఇంక వీడియో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇదిగో టీ.
వచ్చారా తర్వాత తాగుతాడులే, నువ్వు లేప మాకు, లేప మాకు, పడుకున్నాడుగా.
పంచదార పానకం చేసింది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.
బాయ్.
బాయ్.